నారికేల దీపం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున నారికేల దీపం పెడితే వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా చాలా మంచిది, చాలా మంచి జరుగుతుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వింటానా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపం, నారికేల దీపం పెడితే చాలా మంచిది. పిండి దీపాలు కూడా చాలామంది పెడుతుంటారు. కానీ ఈసారి అయితే నార్మల్గా ఎప్పుడు పిండి దీపాలు పెడతాము, 365 ఒత్తులు వేసి నెయ్యి దీపాలు ఆవు నెయ్యితో పెడతాము, లేదా ఉసిరి దీపాలు పెడతాము. ఈసారి కొత్తగా విన్నాను, ప్లస్ ట్రై చేసిన, కానీ చేస్తాను అనుకొని చేయలా, జరిగినది. అనుకోకుండా జరుగుతుందంటగా, అందులో ఇది కూడా ఒకటే అనమాట. అనుకుంటే అస్సలు జరగదు. మార్నింగ్ నుంచి దీపం పెట్టాలి పెట్టాలి అని నేను అనుకుంటానే ఉన్నా. మా వదిన వాళ్ళు అయితే అన్నారు, సరే అని అనుకున్నాం. కానీ ఇది ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలే. ఆవుల కాడ వెళ్ళి వచ్చే కొందికి పొద్దుపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ పెడతామా పెట్టమా అని చెప్పేసి ఇంకా కుదరలేదు నాకైతే. ఇంకా అలాగే వెళ్ళిపోయినా దేవుడి దగ్గరికి. మా ఆయన టెంకాయ తీసుకో, కర్పూరం ముట్టించుకున్నాను, దండం పెట్టుకొచ్చేద్దు అన్నాడు. ఇంకా అలా వెళ్ళిపోతే ఇంకా అక్కడ మా వదిన పట్టుబట్టినది, వదిన ఏంది ఇంత దూరం వచ్చి దీపం పెట్టుకుని వెళ్తావు, మేమంతా పెడుతుంటే నేను నీకోసం వెయిట్ చేస్తున్నా, పో పోయి తీసుకురాబో అన్నది. ఇంకా అలా ఉండు వదిన, నువ్వు పెట్టావుగా, ఇంక నువ్వు పెడితే నేను పెట్టకపోతే బాగుంటుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళినాను అనమాట. వెళ్ళేసి ఒక టెంకాయ అయితే ముందుగానే తీసేసుకున్నాను. ఇంకపోతే నువ్వుల నూనె ఇంకా 365 ఒత్తులు ఉంటాయో ఉండవు అనుకున్నాను. నా లక్ అనమాట ఉన్నది. 35 రూపాయలు డబ్బా అయితే 365 ఒత్తులు ఉన్నది. విలేజ్లో ఉండడం చాలా కష్టం, టౌన్లో తెచ్చుకోవాలి. కానీ అదే నా లక్ అన్నాగా ఉన్నదన్నమాట. 35 రూపాయలు పడ్డది 365 ఒత్తులు. ఇంకా 30 రూపాయలు బాటిల్ ఒకటి తీసుకున్నా, ఆయిల్ నువ్వుల నూనె తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆకు వక్క, కర్పూరం, సారం పళ్ళు, టెంకాయి, ఇలా పూలు కావాల్సిన సామాను అంతా అంగిట్లో దొరికినాయి అనమాట నాకైతే. ఇంకా వచ్చినాను, చాలా చక్కగా నారికేల దీపం అంటే ఏంటి ఫస్ట్ చెప్పవమ్మా అంటారా, చాలామందికి తెలుసుంటుంది, చెప్తానా నేను, తెలియని వాళ్ళు ఒకళ్ళు ఉంటే తెలుసుకుంటారని, తెలిసిన వాళ్ళు కాదండోయ్, ఓకేనా? మళ్ళీ కామెంట్ చేద్దురు. ఎలా పెట్టాలి ఏంటి, నేను ఎలా పెట్టినాను అనేది చెప్తా. ఫస్ట్ నేను ఎలా పెట్టినాను చెప్పేస్తా, తర్వాత ఎలా పెట్టాలనేది చెప్తాను చూడండి. నేనైతే ఎలా పెట్టినానంటే టెంకాయ తీసుకున్నాగా, తర్వాత కింద ముగ్గే వేసి ఫస్ట్ పసుపు నీళ్ళతో కింద కడుక్కునేసి ముగ్గే వేసి ఆకు ఒక్క పెట్టి టెంకాయని పగలగొట్టుకొని వచ్చేసి దానికి పసుపు కుంకుమ పెట్టుకొని 365 ఒత్తులు పెట్టి నువ్వుల నూనె పోసి ముట్టించినాను అనమాట. ఇదిగోండి మా అంకమ్మ అమ్మవారు కార్తీక పౌర్ణమి రోజు ఎలా ఉన్నారో చూడండి, ఎంత నిండుగా కదా. ఇలా అయితే ముట్టించుకొని తర్వాత కర్పూరం ముట్టించుకొని సారం పుల్లలతో హారతి ఇచ్చుకున్నాను అనమాట. అరటిపండ్లు ఆకు ఒక్క పెట్టుకొని నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా జరిగినది అది కూడా. శివయ్యని మనస్ఫూర్తిగా తలుచుకొని ఇంకా కోరికలు చెప్తే తీరమంటారుగా, చెప్పినా చెప్పకపోయినా దేవుడు ఏమి ఇయ్యాలో మనకు అది ఇచ్చేస్తాడో. అలా అయితే నా కార్తీక పౌర్ణమి రోజు వీడియో పెట్టలేదని చెప్పి చాలామంది అడిగినారు. ఈరోజు అయితే నా మీద అంతా మంచిగా నన్ను గుర్తు చేసుకున్నందుకు చాలా thanks. ఖచ్చితంగా తీసాను, తీయకుండా ఉంటానా? నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను చూడండి అని చెప్పినాను చాలామందికి అయితే. ఇక ఎలా పెట్టాలి, వనభోజనాలు కూడా పెట్టినారనమాట కార్తీక పౌర్ణమి రోజు అంకమ్మ గుడి దగ్గర. శివయ్య కూడా ఉన్నాడు అంకమ్మ పక్కనే అనమాట, చూపించా కదా మీకు. అలా భోజనాలు అయిపోయిన తర్వాత ఊరి మీద ఊరేగింపుగా అయితే బయలుదేరింది అమ్మవారు. ఇక మనం నారికేల దీపం ఎలా పెట్టుకోవాలంటే, అంటే పెట్టుకున్న వాళ్ళకి కాదు, పెట్టుకోని వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళకి చెప్తాను నేను, ఓకేనా. ఎలా అంటే ఫస్ట్ మనం నిండుగా ఉన్న టెంకాయని ఒకటి తీసుకోవాలన్నమాట. నీళ్ళు నిండుగా ఉంటాయి కదా, వాటిని బాగా పసుపు నీళ్ళతో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత రెండుగా పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకున్న తర్వాత కింద ఉంటుంది కదా బొచ్చు తీసేసి ఆ 3 కళ్ళు ఉంటాయి కదా, తీసుకొని ఆ చిప్పని దానికి 3 కాదు సారీ 5 బొట్లు పెట్టుకోవాలి. పసుపు కుంకుమతో పెట్టుకొని కింద కొంచెం నీళ్ళు చల్లుకొని, లేదు కొంచెం కడుక్కొని వాటర్తో పసుపు నీళ్ళతో ముగ్గేసుకొని, తర్వాత బియ్యం పోసుకొని, తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని, ప్లేట్కి మనం పసుపు కుంకుమ పెట్టుకొని దాంట్లో స్వస్తి గుర్తు పెట్టుకోవాలన్నమాట. ప్లేట్ పైన నార్మల్గా బియ్యం పోసి దాంట్లో టెంకాయ పెట్టుకుంటారు. మా ఊర్లో ఎలా చేసినారంటే, అదే నేను చేసింది అలా. కొంతమంది ఏమంటే ఇసిరాకి పెట్టినారనమాట. కొంతమంది ఇంట్లో అన్నా పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా గుడిలో అన్నా పెట్టుకోవచ్చు. ముగ్గేసుకొని తర్వాత దానిపైన బియ్యం పోసుకొని ప్లేట్ పెట్టుకొని, ప్లేట్ పెట్టుకొని బియ్యం పోసుకొని తర్వాత ఎందుకు ఇంతలా కన్ఫ్యూజ్ అవుతున్నా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసినారు, అందుకని సారీ, ఓకేనా. టెంకాయ పెట్టుకొని తర్వాత దాంట్లో ఆవు నెయ్యి పోసుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె కూడా పోసుకోవచ్చు అనమాట. 365 ఒత్తులు వేసుకోవచ్చు, లేకపోతే 3 ఒత్తులు చెప్పినారు. 3 ఒత్తులు రెండు రెండుగా వేసి ముట్టించుకొని ఆకు ఒక్క కర్పూరం సారంపులతో హారతిచ్చుకొని, ఇంకొక టెంకాయ చిప్పు ఉంది కదా అదే ఉప్పు, దాంట్లో బెల్లం పెట్టుకొని, లేకపోతే కొంచెం తీపి పదార్థం ఏదైనా పెట్టుకొని మనం కార్తీక దీపం పౌర్ణమి రోజు లేకపోతే సోమవారం రోజు, ఏ సోమవారం రోజున కార్తీక మాసంలో పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇంకా మా ఊర్లో చాలా బాగా కార్తీక పౌర్ణమి అమ్మవారితో కూడా పౌర్ణమికి అయితే మేము ఊరి మీద వెళ్తాం కదా, చాలా చక్కగా మాకైతే జరిగినదనమాట పూజలు అయితే. అమ్మవారు ఎంత నిండుగా ఉన్నాడు కదా, గుడిలోకి వచ్చి దింపేసినాను మొన్న అమ్మవారిని. చాలా బాగా చేసినారు మా ఊరోళ్ళు, ఎంత బాగా స్వాగతించారో అమ్మవారిని. ముగ్గు ఎంత బాగా వేస్తున్నదో మా వదిన. పిండి దీపాలు పెడతాం కదా ఎప్పుడు నార్మల్గా పిండి దీపాలు పెడతాము, లేదా ఉసిరి దీపాలు పెడతాము. అలా ముందు వచ్చేసి ముందు నెలలో మేము దుర్గమ్మ కాడ వెళ్ళేసి పెట్టేసి వచ్చినామని చెప్పా కదా నవరాత్రులకి. ఈసారి ఇక్కడ పెట్టినాం. మళ్ళీ కుదిరితే సోమవారము కాళహస్తికి వెళ్ళేసి శివయ్య టెంపుల్లో ముందుసారి పెట్టినాము. అలా ఇప్పుడు కుదిరితే పెడతాను, తప్పనిసరిగా వీడియో తీసి పెడతా చూడండి, ఓకేనా. ఎంత బాగా మండుతున్నాడో కదా, మండుతుందో దీపం అయితే. నూనె పోసానే ఉన్నా. మా వదిన అది తాగేస్తా ఉంటే నువ్వు పోస్తా ఉండు వదిన ఏడో కూర్చొని అన్నది. కొంచెం పోసిన తాగేసింది. మా వదిన నువ్వు తాగడానికి ఎత్తి పెట్టుకున్నావు దీపంలో పోయి నూనె అన్నది. పోస్తున్నాను వదిన, అది కింద పోతుందని చెప్పేసి ఎత్తి పెట్టున్నాను అన్నాను. అలా ఎక్కడికైనా వెళ్తే వరుసైన వాళ్ళు చాలా చక్కగా అయితే కామెంట్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది. అలా నిండికి అది తాగుతూ ఉంటే పోస్తానే ఉన్నాను అనమాట నేను. చాలా బాగా జరిగినది. మా అక్క అయితే ఈసారి నార్మల్గా కపిల్ తీర్థం కూడా వెళ్తాం తిరుపతిలో దీపం పెట్టడానికి, అక్కడ చాలా బాగుంటుంది. అక్కడ మునుగుతాం కూడా, నీళ్ళు వస్తుంటాయి కదా, చాలా బాగుంటుంది. కానీ ఈసారి వెళ్ళలేదు, కుదరలేదు. మా అక్క వెళ్ళినదనమాట, చాలా బాగా దర్శనం జరిగినదంట, దీపం పెట్టుకొని వచ్చినదంట, చాలా బాగా అయినది. జమ్మి చెట్టు కింద తులసి చెట్టు ఉన్నదనమాట. ముందైతే మేము పెట్టుకున్నాము, చాలా మంచిది కదా జమ్మి చెట్టు కింద దీపం పెట్టుకోవడం. అలా ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే అలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ఇదిగోండి వీళ్ళు ఇంత బాగా పెడతా అన్నారు. మా వదినుండా, వదిన ఎంత బాగా పెట్టారో చూడు వాళ్ళు దీపము ఎంత బాగా చక్కగా అలంకరించారంటే, నేనన్నా వదిన మనం ఎంత బాగా అలంకరించామా అన్నది కాదు మ్యాటర్, ఇక్కడ ఎంత భక్తితో పూజ చేసామా అనేది మ్యాటరు. కానీ మనం ముందుగా ఇలా అని అనుకోని ఉంటే బాగుండు, కానీ అలా అనుకోలేదు కాబట్టి ఇలా మనకి ఎలా వస్తే అలా పెట్టినాము. ఏం కాదులే వదిన వర్రీ అవ్వకు అని చెప్పినా నేను. సరేలే వదిన నేనేమన్నాను ఇప్పుడు, నేనేం అనలేదు కదా అన్నది. నువ్వేమన్నావో అనలేదని నేను అనలేదు, మనం ఎలా పెట్టుకుంటే అంతే అని చెప్పినాను వదిన, అందులో ఏముంది అన్నా. సరేలే వదిన ఇప్పుడు నేనేం అనలేదు వదిలే నువ్వు అన్నది. ఇంక ఇలా అయితే పూజ ఫినిష్ చేసుకొని అయితే 7:30 కల్లా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. తర్వాత పిల్లలకి ఇక్కడ పెట్టినారు అన్నాను కదా, పొంగల్ పెట్టినారన్నమాట చట్నీ. నేను ఫస్ట్ పెట్టుకొని మా పిల్లలకి తీసుకొని వెళ్ళి మా వదిన తొడుక్కొని పోయి ఇంటికాడ వదిలేసి మా పిల్లలకి ఇచ్చేసి వచ్చినాను అనమాట. మళ్ళీ వచ్చి నేను కొద్దిగా తినేసి మళ్ళీ దేవుడు బయలుదేరే కొందికి దేవుడితో కూడా బయలుదేరేసినాను నేను కూడా అయితే. ఇకైతే 7:30కి స్టార్ట్ అయిపోయిందనమాట అమ్మవారు ఊరేగింపు. 7:30 నుంచి ఇంకా ఊరు మొత్తం చాలా చక్కగా జరిగినది. ఈవినింగ్ వర్షం పడ్డదనమాట. ఎక్కడ ఊరేగింపు చక్కగా జరుగుతుందో లేదో అనుకున్నాం, వాన పడలేదనమాట. తర్వాత ఊరేగింపుకు ముందుగా పడ్డది, నిలిచిపోయినది. తర్వాత అయితే మేము చక్కగా ఊరు మొత్తం ఊరేగింపు అయితే చాలా బాగా జరిగినది. కయా కర్పూరాలతో అందరూ చాలా చక్కగా అయితే ఆహ్వానం పలికినారనమాట. చాలా బాగా జరిగినది. ఫ్రెండ్స్, మీరు మీ ఊర్లో ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమి అనేది కామెంట్ చేయండి. ఎక్కడ వెళ్ళి ఏ గుడి దగ్గర దీపాలు పెట్టారనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే మొత్తం ఎలా జరిగినది అనేది చెప్పాను కదా. ఇక్కడైతే కొంచెం తక్కువగా ఉన్న దీపాలు చాలామంది చాలా చాలా దగ్గరకు బయట అయితే వెళ్ళినారు. కుదిరిన వాళ్ళు ఇంటి దగ్గర కూడా పెట్టుకున్నారు గడపటి ముందర దీపాలు. మా అక్క అయితే అలా చేసినది, నేను కూడా అలానే చేసిన అనమాట. అలా అయితే జరిగినది మా ఊర్లో. మీ ఊర్లో ఎలా జరిగినది అనేది కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, see you, tata అంటున్నారా? ఉన్నాను ఉండండి, చెప్తాను ఉండండి, ఎందుకంటే అప్పుడే తొందర. నన్ను అడిగారుగా ప్రతి ఒక్కరు వీడియో తీయలేదు ఏమి ఏమి అని, వాళ్ళకందరికీ thank you thank you thank you so much friends ప్రతి ఒక్కరికి. ఇంకా అంకమ్మ గుడి చూపిస్తున్నాను కదా అమ్మవారు, మీకు నేను ఫుల్ వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి, మన ఛానల్లో ఉంది. చూడాలి అనుకున్న వాళ్ళు చాలా చక్కగా అయితే రెడీ చేస్తున్నారనమాట మా అంకమ్మ అమ్మవారిని. తులసికోట ముందు జమ్మి చెట్టు కింద దీపం పెట్టుకుంటే ఎంత మంచిగా ఉంటుంది కదా. ప్రతిదీ ఏదైనా సరే నారికేల దీపం అనేది కొత్తగా ఉన్నా సరే ట్రై చేసిన నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, మీరు ప్రయత్నించండి. Bye friends.